అందరికీ నమస్కారం. నేను మీ Khaleel Basha. Welcome to K B Agri Center YouTube channel. Present మనము శనగ పంట వేసిన పొలంలో ఉన్నాము. మనకు శనగ పంటలో ప్రధానంగా ఈ పచ్చ పురుగు, అలాగే లద్దె పురుగు, అలాగే కాయతొలుచు పురుగు సమస్య ఎక్కువగా ఉంటుంది. సో వీటిని కంట్రోల్ చేయడానికి మనము ఎటువంటి మందులను స్ప్రే చేయాలి అనే దాని గురించి అయితే చెప్తాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే మీలో ఎవరైనా సరే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా కేబీ అగ్రి సెంటర్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసింది అయితే కోరుతున్నాను. ఇక లేట్ చేయకుండా మనము టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. శనగలో మనకు ప్రధానంగా ఈ పచ్చ పురుగు, కాయతొలుచు పురుగు, లద్దె పురుగు సమస్య ఎక్కువగా ఉంటుంది. సో నేను చెప్పిన మందులను స్ప్రే చేసుకోవడం మనకు శనగ పంటలో వచ్చే పచ్చ పురుగు, లద్దె పురుగు, కాయతొలుచు పురుగును హండ్రెడ్ పర్సెంట్ అయితే కంట్రోల్ చేయొచ్చు. వాటిలో ఫస్ట్ మందు వచ్చేసి ఈ బేయర్ కంపెనీ వారి వయోగని మందు. ఈ వయోగని మందు మనకు శనగ పంటలో వచ్చే పచ్చ పురుగు, లద్దె పురుగును, అలాగే కాయతొలుచు పురుగును హండ్రెడ్ పర్సెంట్ అయితే కంట్రోల్ చేస్తుంది. ఇందులో ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే టెట్రానిలిప్రోల్ ఎయిటీన్ పర్సెంట్ ఎస్సీ ఫార్మేషన్లో ఉంటుంది. ఈ యొక్క కాంటాక్ట్ మరియు బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్ అయితే పనిచేస్తుంది. సో దీన్ని మనము ఎకరాకు వచ్చేసి వంద ఎంఎల్, ఇరవై నుంచి వంద ఎంఎల్ చొప్పున అయితే స్ప్రే చేసుకోవాలి. ఒకవేళ మనము మనకు పొలంలో పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉంటే ఉంటే ఎకరాకు వచ్చేసి వంద ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోండి. ఇలా బేయర్ కంపెనీ వారి వైయుగ మందును మనం శనగ పంటలో స్ప్రే చేసుకున్నట్లయితే మనకు శనగ పంటలో వచ్చే పచ్చ పచ్చ పురుగు, లద్దె పురుగు, అలాగే కాయతొలుచు పురుగు అనేది చాలా వరకు అయితే కంట్రోల్ అవుతుంది అనమాట. ఇక నెక్స్ట్ మందు చూసుకున్నట్లయితే ఎఫ్ఎంసీ వారి కొరాజన్. ఈ కొరాజన్ కూడా మనకు శనగ పంటలో వచ్చే అన్ని రకాల పురుగులపై చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. ఇందులో ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే క్లోరాంట్రానిలిప్రోల్ అనే టెక్నికల్ ఉంటుంది. ఇది కూడా మనకు ఒక ఇన్సెక్టిసైడ్గా, అంటే ఇది కూడా మనకు ఒక పురుగు మందుగా అయితే పనిచేస్తుంది. దీని ఎకరానికి వచ్చేసి అరవై నుంచి ఎనభై ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోవాలి. ఒకవేళ మనకు పొలంలో పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉన్నట్లయితే ఎకరానికి వచ్చేసి ఎనభై ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోండి. సో ఇలా కొరాజన్ మందును శనగ పంటలో స్ప్రే చేసుకున్నట్లయితే, అంటే ఎకరానికి వచ్చేసి ఎనభై ఎంఎల్ స్ప్రే చేసుకున్నట్లయితే మనకు శనగ పంటలో వచ్చే పచ్చ పురుగు, అలాగే లద్దె పురుగు, కాయతొలుచు పురుగు చాలా వరకు అయితే కంట్రోల్ అవుతుంది అనమాట. ఇక నెక్స్ట్ మందు చూసుకున్నట్లయితే ఈ క్రిస్టల్ కంపెనీ వారి ప్రోక్లేమ్ అనే మందు. ఇందులో ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకు ఇమామాక్టిన్ బెంజోయిట్ అనే టెక్నికల్ ఉంటుంది. అలాగే ఇది కూడా మనకు ఒక ఇన్సెక్టిసైడ్గా అయితే పనిచేస్తుంది. సో అంటే ఇది కూడా మనకు ఒక పురుగు మందుగా అయితే పనిచేస్తుంది అన్నమాట. దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల మనకు మనకు శనగ పంటలో వచ్చే పచ్చ పురుగు, అలాగే లద్దె పురుగు, కాయతొలుచు పురుగు కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే కంట్రోల్ అవుతుంది. దీనిని ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై గ్రాముల చొప్పున స్ప్రే చేసుకోవడం వల్ల మనకు ఈ మనకి శనగ శనగ పంటలో వచ్చే అన్ని రకాల పురుగులు కంట్రోల్ కావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనకు ఈ మూడు మందులలో ఏదో ఒకటి మనము పొలంలో స్ప్రే స్ప్రే చేసుకోవడం మనకు మనకు శనగ పంటలో వచ్చే పచ్చ పురుగు, అలాగే లద్దె పురుగు, అలాగే కాయతొలుచు పురుగు కూడా చాలా వరకు అయితే కంట్రోల్ అవుతుంది అనమాట. సో మనకు శనగ పంటలో ఈ పురుగులు వచ్చినప్పుడు ఏ మందులు స్ప్రే చేసుకోవాలని గురించి పూర్తి సమాచారం అయితే ఇది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా కేబీ అగ్రి సెంటర్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసింది అయితే కోరుతున్నాను. Thank you very much.